Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్ అలాగే మదనపల్లి మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి 24వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ముందుగా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో అయితే సేమ్ నిన్నట్లాగే వచ్చింది టమాటా స్టాకు. ఇంక ఇక్కడ 30 మండీలకి అయితే స్టాక్ అనేది వస్తుంది. ప్రతి ఒక్క మండీకి అయితే స్టాక్ వస్తుంది. ఇటు టీవీఎస్ లైన్ కానీ భాగ్యలక్ష్మి లైన్ కానీ మొత్తం ఓవరాల్ చూసుకుంటే స్టాక్ అనేది సేమ్ నిన్నట్లాగే వచ్చింది. ఇంకా అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్ అనేది స్టాకు నిన్నటికంటే ఈరోజు ఇంకా పెరిగింది స్టాకు. ఈరోజు 81,000 బాక్సెస్ అయితే వచ్చింది. 81,000 బాక్స్ అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి. ఇంక ఇక్కడ కేవలం 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. అలాగే ఇంకా మండీ వైజ్ చూసుకుంటే ఒక మండీకి 13,000, ఒక మండీకి 10,000, ఒక మండీకి 7,000, 8,000, 5,000 ఇలా అంతే వస్తుంది స్టాకు. మండీ పేర్లు మెన్షన్ చేయకూడదు కాబట్టి మనం మండీ పేర్లు అయితే చెప్పట్లేదు. హైయెస్ట్ 13-14 వేలు అలా వస్తుంది మెయిన్ మండీలకి. ఇంకా చిన్న చిన్న మండీలకి 4,000, 5,000 ఇలా వస్తుంది స్టాకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.